యుద్ధంలో ఓడిపోయి ప్రాణాలతో పారిపోయిన దారాషికోని పట్టుకుని మరీ షరియా చట్టం ప్రకారం ఉరితీసి చంపించాడు. aurangzeb dara shikoh పట్ల ఇంత కక్ష పెంచుకోవడానికి ప్రధాన కారణం dara shikoh మత సామరస్యం పాటించటం. dara shikoh పాటిస్తున్న సెక్యులర్ విధానాల వల్ల ఇస్లాం మతానికి ప్రమాదం అని aurangzeb బలంగా భావించాడు. dara shikoh ఇస్లాం హిందూ మతాల కలయికను అద్భుతంగా ఆవిష్కరిస్తూ మజ్మా ఉల్ బహ్రానీ అనే గ్రంథాన్ని రాశాడు. మజ్మా ఉల్ బహ్రానీ అంటే మహాసముద్రాల కలయిక అని అర్థం. హిందూ మతాన్ని ఇస్లాం మతాన్ని మహాసముద్రాలుగా పోలుస్తూ రెండు సముద్రాల అద్భుత కలయిక వల్ల ఏర్పడిన భారతదేశ సంస్కృతి గురించి dara shikoh పుస్తకాన్ని రాయడం aurangzebకి కోపం తెప్పించింది. ఆ తర్వాత నుంచి దారాషికోతో పాటు ఇతర మతాల పట్ల కూడా aurangzeb ద్వేషాన్ని పెంచుకున్నాడు. aurangzeb ఎంత దుర్మార్గుడు అనే దానికి ఇదే ఉదాహరణ. ఆ తర్వాత ఆగ్రాకోట మీద దండయాత్ర చేసి తన తండ్రి షాజహాన్ని బందీగా చేసుకుని 1658లో aurangzeb మొఘల్ సింహాసనాన్ని అధిష్ఠించాడు. aurangzeb తన తండ్రి షాజహాన్ని చంపలేదు, కానీ ఆగ్రా కోటలో నిర్బంధించాడు. ఇక 1666లో షాజహాన్ ఆ నిర్బంధంలోనే మరణించాడు.
ఫుల్ వీడియోని ఆల్రెడీ మన Telugu Knowledge ఛానల్లో రిలీజ్ చేశాం, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో అస్సలు మిస్ కాకండి.